అందరికీ నమస్కారం. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా నా అభిమానులు, కార్యకర్తలు అందరూ కూడా అనేక ప్రాంతాల్లో పళ్ళు పంపిణీ చేశారు, హాస్పిటల్స్లో వస్త్రదానం చేశారు, స్కూల్స్లో పిల్లలకి పెన్సిళ్ళు, పుస్తకాలు పంపిణీ చేశారు. అలాగే కేకులు కూడా అనేక ప్రాంతాల్లో కట్ చేయడం జరిగింది. ప్రత్యేకంగా పెడన నియోజకవర్గం, మచిలీపట్నం జిల్లాలో వివిధ నియోజకవర్గాల్లో, రాష్ట్రంలోనూ, అదేవిధంగా కర్నూలు జిల్లాలో ప్రత్యేకంగా అనేక ప్రాంతాల్లో మరి అభిమానులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాలు నేను ప్రతి చోట లేకపోయినా నేను ఉన్నట్టుగానే భావించి మంచి కార్యక్రమాలన్నీ కూడా చేశారు. అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మూడున్నర శతాబ్దాలుగా మీ అందరూ కూడా నా వెంట ఉంటూ నన్ను ఆదరణతోటి, ఆప్యాయతతోటి ఆదరిస్తూ, అధికారంలో ఉన్నా లేకపోయినా నా వెంట నడుస్తూ ఉన్నందుకు మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇదే ప్రేమ, ఆదరణ, ఆప్యాయతలు మున్ముందు కూడా ఉండాలని కోరుకుంటూ సదా మీ సేవలో ఎప్పుడూ ఉంటానని తెలియజేస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను.